ఫస్ట్ ఆఫ్ ఆల్ సోషల్ మీడియాకంతా నా పెద్ద నమస్కారాలు. ఎందుకంటే వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు. కొన్ని మిలియన్స్ వెళ్ళింది నా న్యూస్.
ఎట్లా మీకు మన పెద్దవాళ్ళ నుంచి ఏమైనా కాల్స్ వచ్చాయండి మీకు ఏమన్నా?
వచ్చారు వచ్చారు వచ్చింది నితిన్ నితిన్ పక్క నుంచి వచ్చింది.
ఎవరు చేస్తారు మీకు కాల్స్?
వాళ్ళ అసిస్టెంట్ నితిన్ గారు, మన Sai pallavi గారు అసిస్టెంట్ నితిన్ గారే కాల్ చేసి ఇలా మేడం గురించి ఇంకా బ్యాడ్గా చెప్పకండి, ఇంకా చాలించండి మీడియాలో అంతా అని చెప్పారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీకు కల్పిస్తాను, ఏంటి మీ డిమాండ్ అన్నారు. నా డిమాండ్ ఏమీ లేదు, నేను ఒక Sai pallavi గారికి పెద్ద ఫ్యాను ఫ్యాను అలాగే నేను టూ థౌజండ్ ట్వంటీ టూలోనే ఆ స్టెప్ వేసిన దానికి మేడం స్టెప్ నా స్టెప్ యాజ్ it ఉండేదానికి నేను సోషల్ మీడియాని అప్రోచ్ చేసి
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే మీరు అప్పుడు కేసు వేస్తా అని చెప్పారు, మరి ఇంక కేసు కావాలి నీకు ఏమైనా ఆశిస్తున్నారా?
ఇప్పుడు నాకు ఈ రెస్పాండ్ కాకపోతే నేను వేస్తానండి, తప్పకుండా వేస్తాను. ఎందుకంటే ఇప్పుడు మేడం కూడా చిన్న స్థాయి నుంచి ఇప్పుడు పెద్ద ఇంటర్నేషనల్ పెద్ద అవార్డు హీరోయిన్ అయ్యారు. డీలో అప్పుడు చేశాను, నేను కూడా డీలో చేశాను. కొరియోగ్రఫీ శశి మాస్టర్ తోటి నేను దర్శిని టీంలో చూడండి నేను చేశాను అనమాట. నేను కూడా అలాంటి స్టేజ్ నుంచే వచ్చిండేవాడు. కాకపోతే నేను కొంచెం బిజీ ఉండేదాని నుంచి ఇండస్ట్రీ కొంచెం దూరం ఉండాను, కొంచెం ఫ్యామిలీ ఇష్యూ వల్ల నుంచి దూరం ఉండాను. ఇంకా రాబోయే దినాల్లో నేను చేస్తాను, ఇండస్ట్రీలో నాకు టచ్ ఉంది అనమాట.
ఇప్పుడు ర- Sai pallavi గారు ఏమైనా స్పందించారా?
తప్పకుండా స్పందించారు. వాళ్ళ అసిస్టెంట్ నితిన్ గారని మాకి మన సాయి వైజాగ్ సత్య గారికి కాల్ చేసి లైవ్లోనే మాట్లాడారు. ఇంక త్రీ డేస్లో కలుస్తారంట.
ఆ, కలిస్తే మీరేం మాట్లాడతారు, ఏం మాట్లాడాలనుకుంటున్నారు?
మాట్లాడతాను మేడం, మా స్టెప్ మీ స్టెప్ రెండు ఒకటే, నేను ఎప్పుడో వేసాను, ఆ స్టెప్ మీ స్టెప్ రెండు కలిసాయి, సో ముందుగా నేను వేసాను కదా మేడం అని మాట్లాడతాను. వాళ్ళు దాని గురించి ఎలా స్పందిస్తారని నేను వెయిట్ చేస్తున్నాను. ఆ హ్యాపీనెస్ మీ మీడియాల ముందర పెట్టడానికి నేను చాలా ఎగ్జైట్గా ఉన్నానండి. ఇది మాత్రం ఖచ్చితంగా రాసుకోండి, టైటిల్లో వేసుకోండి. ఫస్ట్ బెంగళూరు బుజ్జి ఇలా చెప్పారని Sai pallavi మేడం కలిసిన తర్వాత దాని గురించి నెక్స్ట్ స్టెప్ నేను మీ సోషల్ మీడియాకి వచ్చి ఫస్ట్ అప్రోచ్ చేస్తానండి.
సో బయట అందరూ బయట చాలా మంది ట్రోల్ చేస్తున్నారు, నీ స్టెప్ ఏంటి నీ స్టెప్ ఏంటి అని చెప్పి. మీరు ఎట్లా రియాక్ట్ అవుతారు దాని మీద?
అవునండి, అది నేను టెక్ ఈజీ తీసుకుంటున్నాను. నేను సెలబ్రిటీ, నేను కూడా ట్వంటీ టూలో చేశాను. నాది కొట్టని పటాస్ చేశాను, రెచ్చిపోదాం బ్రదర్లో చేశాను, డీలో చేశాను. అప్పుడే నేను ఒక్క సెలబ్రిటీని చెప్పాను కదా ఇందాక, నాకు కొంచెం ఫ్యామిలీ ప్రాబ్లం నుంచి కొన్ని రోజులు నేను ఆపాను అంతే. ఇప్పుడే వచ్చి ఫేమ్ కోసం నేను చేయలేదు. ట్రోల్ చేస్తున్నారు, ఎవ్రీ వన్ ట్రోల్ చేస్తున్నారు. నాకు చాలా ఏడుపు వచ్చింది, టూ డేస్ ఏడ్చాను అనమాట నేను. ఎందుకంటే నేను కూడా పాలిటీషియన్లో ఉన్నాను, పాలిటిక్స్లో అన్ని ఉన్నాను మా కర్ణాటకలో. సో నేను అది జీర్ణించుకోలేకపోయాను అలాంటి వర్డ్స్ అంతా, బ్యాడ్ బ్యాడ్ కామెంట్స్లు, పిచ్చి పిచ్చి. ఇంకా అలా బూతులు తిట్టేవాళ్ళు భూమి మీద ఉండారో లేదో అనే థాట్ వచ్చేసింది నాకైతే. ఇంక వేరే ఎవరైనా అంటే సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటూ ఉండ్రి. నేను టూ టూ డేస్ నైట్ ఏడ్చి ఏడ్చి అలా వదిలేసాను అనమాట.
సత్య గారు, ఇవన్నీ నిజమే? మీరు అన్న మీ పక్కనే ఉన్నారు, ఇవన్నీ నిజమేనా?
ఏమి
ఈ అన్న చెప్పేటి
ఈ స్టెప్ కొట్టేయడం మీరు మీరు మీకన్నా
అవును చూసారు కదా, వాళ్ళు చెప్పినది మనం చేయలేదు.
ఆయన బాధపడడం. Sai pallavi టీం నుంచి మాకు కాల్ వచ్చింది నిజమే.
అవును, ఇప్పుడు ఇంటి చూడండి, ఇప్పుడు మీడియాలో ఒక
ఎప్పుడు కలుస్తున్నారు?
కావాలంటే మీరు ఇంటర్వ్యూ చూడండి.
హిట్ టీవీలో చూడండి
రెడ్ రెడ్
ఇంకొకటి ఇప్పుడు అది కాదు ఇప్పుడు
ఇంటర్వ్యూ ఉంది, రెడ్ టీవీలో
సినిమా
టీవీలో చూడండి.
ఉంది, కాల్ చేశారు
సినిమా ఇప్పుడు హిట్ అయింది కాబట్టి మా వాళ్ళు హిట్ కాకపోయిన పరిస్థితి ఏంటి?
సార్. ఈ సినిమా హిట్ కానీ హిట్ కాకపోయినాను నేను వచ్చి అప్రోచ్ చేస్తా ఉన్నాను. యాజ్ ఎ స్టెప్ ఉండింది దానికోసం నేను రానే వస్తా ఉండండి. నేను
ఆల్రెడీ ఈయన సక్సెస్ అయినట్టు, ఎందుకంటే Sai pallavi టీం నుంచి వాళ్ళ అసిస్టెంట్ మాకు కాల్ చేశాడు నితిన్, మేడం గారిని త్వరలో కల్పిస్తాం, ఎందుకు ఇవన్నీ కూడా అన్నారు. మేము కూడా ఓకే అన్నాము. ఒక రెండు మూడు రోజుల్లో కల్పిస్తా అన్నారు.
సో
కలిసినాక మళ్ళీ మేము మాట్లాడతాం.
నేను మాట్లాడలేదండి, మన మీడియా మిత్రులు నన్ను అడిగారు, వాళ్ళు అడిగే హక్కు వాళ్ళకు ఉంది, మనం చెప్పే హక్కు మనకు ఉందండి.
సో ఫైనల్ గా
ఫస్ట్ యోచన చేయండి.
సో ఫైనల్ ఫైనల్ గా మీ డిమాండ్ ఏంటి? Sai pallavi కలిస్తే మీ డిమాండ్ ఏంటి ఫైనల్ గా?
నాకేం డిమాండ్ ఏమీ లేదండి. నేను కూడా వాళ్ళకి పెద్ద వీర అభిమానినే. Sai pallavi మేడం మీద నాకు చాలా గౌరవం ఉంది, చాలా పెద్ద అభిమానిని. నా డిమాండ్ ఏం లేదు, జస్ట్ కలిసి ఒక గుర్తింపు ఇస్తే చాలు. ఇప్పుడు మనం వాళ్ళని కలిసాం, అప్రోచ్ అయ్యామంటే నాకు ఒక న్యాయం దొరికినట్లే. నీకు వేరే ఏమి ఆశించను, మా మంచి బొక్కే ఇచ్చి మేడంని కలుసుకొని thank you so much అనుకొని వస్తాం అంతే.
లేదంటే ఆ స్టెప్ ఆంధ్ర వాళ్ళ సినిమాలో ఎన్టీఆర్ గారిని చూసి వేశారు కదా మీరు.
లేదు లేదు, ఆంధ్ర మన ఎన్టీఆర్ సార్ గారిది ఒకసారి చూసుకోండి, ఇది పైకి వేస్తారు ఆ స్టెప్.
ఆయన పైకి వేస్తాడు ఇట్లా.
మీరు కిందికి వెళ్ళేస్తారా?
నేను Sai pallavi మేడం చూడండి ఇప్పుడు వేస్తాను చూడండి, కావంటే సోషల్ మీడియాలో నేను వేస్తాను.
ఏ ఒక స్టెప్ వేయండి, ఒక స్టెప్ వేయండి, ఒక స్టెప్ వేయండి, ఒకసారి ఒక స్టెప్ ఒకసారి వేయండి, ఒకసారి వేయండి,
నా స్టెప్ నేను వేసేదానికి ఎక్కడైనా వేస్తానండి. చూడండి ఇప్పుడు ఎన్టీఆర్ సార్ది చూడండి, నాది చూడండి, Sai pallavi మేడం నాది ఇద్దరిది సేమ్ యాజ్ it చూడండి.
ఒక స్టెప్ ఒకసారి వేయండి.
ఇక్కడి నుంచినే వచ్చింది మేడంది, ఇలా వచ్చి ఇలా అని ఇలా అని మేడం, మా ఇద్దరిది same step. Sir N T R sir ఇలా ఇలా వచ్చింది. దీనికి దీనికి ఎక్కడండి లాట్ ఆఫ్ ఇది హల లాంటి స్టెప్, సార్ది ఇలా భూకంప లాంటి స్టెప్. సో ఇదే లాట్ ఆఫ్ డిఫరెన్స్ అండి. చూడండి టూ థౌజండ్ ట్వంటీ టూలోనే చూడండి. ఇంకొకటి బుజ్జి తల్లి అని కూడా పేరు పెట్టాను, నా ఐడి కూడా హాయ్ బుజ్జి రమేష్ అనే. చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉంటాయి, ఇప్పుడు వద్దు
అంటే బుజ్జి తల్లి అనే పేరు టైటిల్ కింద మీదే అంటారా ఇప్పుడు?
కాదండి. ఇప్పుడు నా స్టెప్పే తీసుకున్నారు. నా డీలో నేను చేసినప్పుడు నా టచ్ ఉన్నారు, కొన్ని కొరియోగ్రఫీలు ఉన్నారు, అలా వెళ్తుంది.
అంటే మీరు సాయి పల్
ఇప్పుడు నేను మీది ఎవరిదైనా నంబర్ తీసి పెట్టుకోను అంటే నేను ఏదైనా చేయని మీకు అప్రోచ్ అవుతుంది. అలా ఇప్పుడు చిన్న చిన్న కొరియోగ్రఫీలు అంతా ఇప్పుడు చూస్తున్నారు, సో పెట్టింటారు అని.
అంటే ఇప్పుడు చాలా చాలా మంది పబ్లిసిటీ కోసం స్టంట్స్ చేస్తున్నారు, సాయి పల్లవిని కలవనీకి స్టంట్ చేస్తున్నారు అంటున్నారు, మీరేం చెప్తారు?
లేదండి, తప్పండి. ఎందుకంటే నేను ట్వంటీ టూలో నా యాజ్ ఏ స్టెప్ స్టెప్ లేకపోయినంటే సోషల్ మీడియా వాళ్ళ దగ్గర నేను వస్తూ ఉండలేదు, నేను అస్సలు బయటకే వస్తుండలేదు. ఎందుకంటే నిజాయితీగా ఉంది, ఆ స్టెప్ ఉంది, ఈ స్టెప్ ఉంది, ఆ రెండు స్టెప్ ఉండేదానికోసమే వచ్చాను. ఇప్పుడు మొన్న వచ్చింది మూవీ, నేను టూ థౌజండ్ ట్వంటీ టూలో చేశాను కదా, ఎలా అండి మీరే చెప్పండి. ప్రజలకు తెలుసండి. పిచ్చి పిచ్చిగా కామెంట్లు పెడుతున్నారు, వాళ్ళు పెడితే పెట్టుకోండి. మాకు ఎప్పటికీ Sai pallavi మేడం మీద చాలా గౌరవం ఉంది. వాళ్ళు కలవని కలవకపోయినా ఆ స్టెప్ మాత్రం నాదే, ట్వంటీ టూలోనే చేశాను.
Thanks అండి.
Okay okay thank you.
Thank you so much. So.